నమస్కారం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగం. ఇట్లా కూర్చొని రకరకాల కారణాలు చెబుతున్నటువంటి అర్జునుణ్ణి భగవానుడు మోటివేట్ చేస్తున్నాడు అనమాట, లేపుతున్నాడు. ఒరే నాయనా, నీలో ఈ స్వభావం మంచిది కాదు, ఎక్కడి నుంచి వచ్చిందిరా అంటూ ఆయన్ని కాస్త మోటివేట్ చేస్తున్నాడు. ఈ మోటివేషనల్ సాంగే మనకు చెప్పుకోవాలంటే భగవద్గీత. మొన్న మనం చెప్పుకున్నాం రెండవ శ్లోకం భగవంతుడు చెప్పింది. మళ్ళా ఈరోజు దానినే చెప్పుకుంటూ కంటిన్యూ చేద్దాం. కుతస్త్వా కశ్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గం అకీర్తికరమర్జున. అర్జున, ఓ అర్జున, విషమే తగని సమయములో ఇదం కశ్మలం ఇట్టి మోహము త్వాకుతః నీకు ఎట్లు సముపస్థితం దాపురించినది. ఈ పిరికితనము, ఈ మోహం ఎక్కడి నుంచి వచ్చిందిరా నాయన అని అడుగుతున్నాడు. యతః ఏలనన ఇది అనార్యజుష్టం శ్రేష్ఠులచే ఆచరింపబడేటువంటిది కానే కాదు. అస్వర్గం స్వర్గాన్ని ఇచ్చేది కాదు. అకీర్తికరం కీర్తిని కలిగించేది కాదు. ఇక్కడ మూడు పదాలు చూడండి. అనార్యజుష్టం, అస్వర్గం, అకీర్తికరం. శ్రేష్టమైన వాడు ఆచరించేది కాదు, నీకు స్వర్గాన్నిచ్చేది కాదు, కీర్తిని కూడా కలిగించేటువంటిది కాదు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని అంటూ నెక్స్ట్ శ్లోకం, the essence of Gita. What is the essence of Gita, can you tell us Swamiji అని వివేకానందుల వారిని అడిగినప్పుడు ఆయన ఉదహరించిన శ్లోకం అన్నమాట. అద్భుతమైన శ్లోకం వస్తోంది ఇప్పుడు. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ఠ పరంతప. క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వా ఉత్తిష్ఠ పరంతప. సెల్ఫ్ పిటి, హృదయ దౌర్బల్యము, మానసిక దౌర్బల్యము, మన మీద మనం జాలి పడటం, ఎదుటివాడి మీద ఈ జాలి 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 పడటం, చేయవలసిన సమయంలో నీరు గారిపోవటం మనస్సు. ఇది దయవేరు, జాలి వేరు. ఇక్కడ జాలి పడుతున్నాడు, అనవసరమైన జాలి, హృదయ దౌర్బల్యం, దుర్బలమైపోయింది హృదయం. క్లైబ్యం మాస్మగమః, పార్థ క్లైబ్యం నపుంసకత్వాన్ని, పిరికితనాన్ని. ఇక్కడ క్లైబ్యం అనే పదం ఎందుకు వాడాడు? అంతకుముందే జస్ట్ మనం విరాట పర్వంలో క్లీబుడుగా ఉన్నాడు, ఒక సంవత్సరం పాటు బృహన్నల వేషంలో ఉన్నాడు. మళ్ళా వెనక్కి వెళ్తున్నావా నువ్వు, ఏమిటిది? ఒక రకంగా బావమరిదిని మేలమాడినట్లుగా కూడా ఉన్నది ఇది. మళ్ళా వెనక్కి వెళ్తున్నావా ఏమిట్రా, మళ్ళా బృహన్నల అయిపోతున్నావా నువ్వు? క్లైబ్యం మాస్మగమ పార్థ, పొందవద్దు. త్వయి నీయందు, ఏతత్ ఇది అంటే ఈ పిరికితనము, న ఉపపద్యతే కలుగరాదు, ఎట్టి పరిస్థితుల్లో ఈ సమయంలో కలుగరాదు. పరంతప, ఓ పరంతప, you are the conqueror, నువ్వు విజయుడివి, నువ్వు శత్రువులను జయించేటువంటి వాడివి, శత్రువులను తప్పింపజేసేటువంటి వాడివి, నిన్ను చూస్తేనే వాళ్ళ గుండెల్లో వణుకు పుడుతుంది. అట్లాంటి నువ్వు ఈ సమయంలో ఈ పిరికితనం ఏమిటి? క్షుద్రం తుచ్చమైనటువంటి హృదయ దౌర్బల్యం, హృదయ దౌర్బల్యమును, మానసికమైనటువంటి దౌర్బల్యాన్ని త్యక్త్వా త్యజించి, ఉత్తిష్ఠ గెటప్ లే, you are the conqueror my dear Arjuna, get up అని చెప్పి అంటున్నాడు అనమాట. క్షుద్రం హృదయ దౌర్బల్యం, ఎప్పుడు కూడా జాలిపడటం, మన మీద మనం జాలిపడటం, ఇది దీని మించినటువంటి క్షుద్రమైనటువంటి ఈ ప్రపంచంలో లేదు. మనకు కూడా లైఫ్ సిచ్యువేషన్స్ చాలా వస్తాయి, నీరు గారిపోతూ ఉంటాం, నథింగ్ డూయింగ్. హృదయ దౌర్బల్యం, మన మీద మనం జాలిపడటం చాలా చాలా అంటే చాలా, ఎట్టి పరిస్థితుల్లో ఆ జాలి, ఆ హృదయ దౌర్బల్యం అనేటువంటిది ఉండరాదు. అది ఉన్నదా మొత్తం నాశనమే. చేయవలసిన టైంలో ఎప్పుడు ఏ సమయంలో నువ్వు ఎట్లా ఉండాలో అది మానేసి ఊరికే కాకమ్మ కబుర్లు చెప్పుకుంటూ కూర్చోటం. ఫెయిల్యూర్కి we have so many reasons. ఎందుకు చేయలేదురా అంటే 100 కారణాలు చెప్తాడు ఎవరినైనా సరే. చేయడానికి కారణాలు ఏమి ఉండవు, జస్ట్ do it. మనం టీషర్టుల మీద చూస్తూ ఉంటాం, జస్ట్ do it అంటే. జస్ట్ do it అంటే అర్థం ఏంటి? చేసే అంతే, you do it. ఆ ఒక్క వాక్యంలో అంత అర్థం ఉంది. చెయ్యి చెయ్యి అంతే, you do it. త్యక్త్వా ఉత్తిష్ఠ పరంతప, చేయకుండా ఉండడానికి 100 కారణాలు. ఆ 100 కారణాలు చెప్పాడుగా, ఇంకా చెప్తూ ఉన్నాడు, ఇంకా చెప్పబోతూ ఉంటాడు అర్జునుడు. కుంతీదేవికి ఇంకొక పేరు ఏమిటంటే పృథ. పార్థ అని ఇక్కడ ఆయనని సంబోధించాడు కదా, క్లైబ్యం మాస్మగమ పార్థ. కుంతీదేవికి ఉన్నటువంటి ఇంకో పేరు పృథ. ఆమె వీరమాత. శ్రీకృష్ణ భగవానుడు కౌరవ పాండవులకు సంధి చేయడానికి దూతగా హస్తినాపురానికి వెళ్ళినప్పుడు మేనత్త అయినటువంటి కుంతితో కలిస్తే ఆ సమయంలో కుంతీదేవి కృష్ణుడి ద్వారా అందరికీ కూడా వీరోచితమైన సందేశాన్ని పంపిస్తుంది. విజయమో వీరస్వర్గమో, మీరు క్షత్రియ కుమారులుగా ప్రవర్తించండి అని చాలా స్పష్టంగా చెప్పి కథలు కూడా చెప్తుందన్నమాట. ఆవిడ ఒక కథ చెప్పి పంపిస్తుంది.
కుంతీదేవి. ఈ రకంగా ఉండండి, అంతేగాని మీరు క్షత్రియ పుత్రులు ఊరికే నీరుగారి అడుక్కోవద్దు అని చాలా చాలా అంటే చాలా స్పష్టంగా ఆవిడ క్లియర్ కట్ మెసేజ్ పంపిస్తుంది కుంతీదేవి కృష్ణుడి ద్వారా. అది విదుల మరియు ఆమె కుమారుడైనటువంటి సంజయుడు అనే ఒక కథ చెప్తుందన్నమాట. ఆ ఉదాహరణ చూపుతూ యుద్ధానికి అర్జునుడిని ప్రోత్సహిస్తుంది విదుల సంజయుడు. ఈ కథ మరెప్పుడైనా చెప్పుకుందాం. అందుకోసం అని చెప్పి అది గుర్తు చేయడానికి పార్థ, మీ అమ్మ నీకు ఆ సందేశం పంపించింది చూసావా, అగో అది గుర్తు తెచ్చుకో, అది గుర్తు తెచ్చుకో, నీ తల్లి వీరమాత, నువ్వు వీరుడివి, నీకు ఈ పిరికితనం అనేటువంటిది తగదు అని క్లియర్ కట్ ఇండికేషన్ అన్నమాట సూచించాడు. మహారథులైనటువంటి వారి హృదయాలలో కంపం పుట్టించినటువంటి సాటిలేని నీ శౌర్యం ఎక్కడా? ఎదురుగా పరంతప, నువ్వు కనపడితే చాలు ఒక్కొక్కడు గజ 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 వణికిపోతుంటాడు. అట్లాంటిది నువ్వు వణకడం ఏమిట్రా నాయన? నీ శౌర్యం ఏమిటి? నీ గాండీవం జారిపోవటం ఏంటి? చిత్తం విషాదగ్రస్తమై భ్రమకు లోనవటం ఏంటి? ఈ పిరికితనం ఎక్కడి నుంచి వచ్చింది నీకు? ఇది తగదు. శత్రువులను తప్పింప చేసేటువంటి వాణ్ణి పరంతప అని అంటారన్నమాట. కాబట్టి క్షుద్రం హృదయ దౌర్బల్యం అంటే ఏంటి? పిరికితనము రణభీరుడైనటువంటి వాడి అంతఃకరణముల యందు ఉండ తగినది. రణభీరువులు అంటే యుద్ధాన్ని చూసి పిరికితనంతో పారిపోయేటువంటి వాళ్ళు ఉంటారు చూడండి, గుండె దడదడలాడుతుంది, వాళ్ళ హృదయాల్లో ఉండాల్సినటువంటిది. నువ్వు ఎన్ని యుద్ధాలు చేశావు ఇప్పటికి, నీ హృదయంలో రావటం ఏమిటి? కాబట్టి దానిని త్యజించివేయి అని చాలా స్పష్టంగా చెప్పాడు. The essence of Gita lies in this shloka. మనం కూడా క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వయ్యపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వా ఉత్తిష్ఠ పరంతప. ఈ శ్లోకాన్ని ఎప్పటికప్పుడు గుర్తు చేసుకోవాలి మన మనస్సులో నీరు గారిపోయేటువంటి సందర్భాలలో. చాలా సందర్భాలు వస్తుంటాయి జీవన సమరంలో మనకు, ఇది జాగ్రత్తగా గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఇక మళ్ళా చెప్తున్నాడు అర్జునుడు బోల్డన్ని reasons for not doing the war. నేను ఎందుకు చేయకూడదు యుద్ధం అంటానికి 100 రీజన్స్ ఇక మళ్ళా చెప్పుకుంటూ వస్తున్నాడు. అర్జున ఉవాచ కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హావరిసూదన. పూజార్హ చూడండి, పూజార్హ అరిసూదన.
కథం భీష్మమహం సంఖ్యే ద్రోణంచ మధుసూదన. మధుసూదన అహం నేను, సంఖ్యే రణమునందు, కథం ఏ విధముగా, ఇషుభి బాణములతో, భీష్మం భీష్మ పితామహుని, ద్రోణం చ వీడిద్దరిని కూడా ద్రోణాచార్యుల వారిని, ప్రతియోత్స్యామి ఎదుర్కొని పోరాడగలను. యత ఏలననగా అరిసూదన ఓ అరిసూదన శత్రువులను మర్దించేటువంటి వాడా కృష్ణ పరమాత్మను అంటున్నాడు. తౌ ఆ ఇద్దరును పూజార్హౌ నాకు పూజింపదగిన వారు, నేను పూజించేటువంటి వారు, నిత్యం పూజించేటువంటి వారు, మా యోగక్షేమాలని ఎప్పుడు కూడా కాంక్షించేటువంటి వారు. ముఖ్యంగా భీష్మాచార్యుల వారైతే తండ్రి పోయిన తర్వాత, పాండురాజు పోయిన తర్వాత వీళ్లను పక్షి రెక్కల్లో పెట్టుకొని పిల్లల్ని ఏ విధంగా అయితే పెంచుతుందో ఆ విధంగా చాలా జాగ్రత్తగా వీళ్ళని పెంచుకుంటూ వచ్చాడు భీష్మాచార్యుల వారు. అలాంటి భీష్మాచార్యుడు వారి గుండెకు నేను గురిపెట్టి బాణాన్ని ఎట్లా వేస్తానయ్యా? అసలు నాకు ధనస్సు పట్టుకోవడం నేర్పిందే ద్రోణాచార్యుడు. అట్లాంటి ద్రోణాచార్యుడికి నా ధనస్సును ఎక్కుపెట్టి నేను ఎట్లా బాణం వేస్తానయ్యా? తన కొడుకు ఎట్లా చెప్పాడో నాకు కూడా అంతే చెప్పాడు. కొడుకుతో సమానంగా చూసుకున్నాడు నన్ను. అశ్వత్థామ ఎంతో ఆయనకు నేను అంతే. అట్లాంటి ఆయన గుండెకు నేను గురిపెట్టి నేను ఏ విధంగా యుద్ధం చేస్తానయ్యా అంటున్నాడు. చూడండి ఎన్ని రీజన్స్ చెప్తున్నాడు. మధువు అనేటువంటి రాక్షసుణ్ణి సంహరించడం వల్ల కృష్ణ భగవానుడికి మధుసూదనుడు అనే పేరు కలిగింది. శత్రువులను రూపుమాపేవాడు అవటం వలన ఆయనకు అరిసూదనుడు అనే పేరు ఏర్పడింది. కథం అంటే ఏ విధంగా నేను చేస్తాను చెప్పు, తన ఆశ్చర్యాన్ని ప్రకటించాడు. భీష్మద్రోణులతో యుద్ధమునర్పమని శ్రీకృష్ణుడు అర్జునుడిని ప్రోత్సహించుచుండెను. వారు దైత్యులుగాను తనకు శత్రువులను కారు. వారు దైత్యులు గారు, రాక్షసులు గారు, తనకు శత్రువులు గారు, పైగా పూజ్యులైనటువంటి వాళ్ళు. తనకు పూజ్యులైనటువంటి వాళ్ళు తన ఎదురుగుండా ఉన్నారు. నిజంగా ఎవరికైనా వచ్చేటువంటి సిచ్యువేషన్ ఇది. ప్రతి మనిషికి కూడా to be or not to be, అసలు ఉండాలా అక్కడ వద్దా, ఏం చేయాలి అనేటువంటి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఎదురవుతుంటాయి. మరి తన స్వభావానికి విరుద్ధంగా పెద్దలతో యుద్ధం చేయమని ఎట్లు చెప్తున్నావయ్యాను నువ్వు అని ఆశ్చర్యాన్ని ప్రకటిస్తూ కథం అనేటువంటి శబ్దాన్ని అక్కడ ప్రయోగించాడు. పెద్దల ఎడ సాధారణంగా చులకన భావాన్ని ప్రకటిస్తూ మాట్లాడడమే మహాపాపం పెద్దవాళ్ళ దగ్గర. అట్లాంటిది తీవ్రమైన బాణాలను ప్రయోగిస్తూ వాళ్ళతో యుద్ధం చేయటమా, వాళ్ళను చంపడం కోసం యుద్ధం చేయటమా, ఇది మహాపాతకం కాదు ఇంకా అని చెప్పి అంటున్నాడు అర్జునుడు. గురూన హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే హత్వార్థకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్.
అసలు చూడండి ఇక్కడ, మహానుభావాన్ మహానుభావులైనటువంటి గురువులను అహత్వా చంపక ఇహలోకే ఈ లోకంలో భైక్ష్యం అపి అంటే బిచ్చమెత్తుకొని కూడా నేను బతుకుతాను, భిక్షాన్నాన్ని తినటానికి కూడా నేను వెనకాడను. వాళ్ళను చంపి నేను మూట కట్టుకునేది ఏమిటి? వాళ్ళను చంపటం వల్ల వచ్చే రాజ్యం నాకొద్దు, బిచ్చమెత్తుకునైనా సరే నేను బతుకుతాను, అదే శ్రేయస్కరము. ఈ గురువులను బంధువులను చంపి ఈ రుధిర ప్రదిగ్ధాన్ రక్తసిక్తమైన అర్ధకామాన్ అర్ధకామ రూపములైన భోగాన్ ఏవతు భోగములనే భుంజీయ అనుభవింపవలసియుండును కదా. అదంతా వీళ్ళందరినీ చంపి నేను తినేది రక్తపు కూడయ్యా, నేను చంపనయ్యా అని కూర్చున్నాడు. మహానుభావులైన ఈ గురుజనులను చంపకుండా బిచ్చమెత్తుకొని అయినను ఈ లోకమున జీవించుట నాకు శ్రేయస్కరమే. ఏలనన ఈ గురుజనులను చంపినను రక్తసిక్తములైన రాజ్య సంపదలను భోగములను మాత్రమే నేను అనుభవింపవలసియుండును కదా. అసలు చూడండి పాపం అర్జునుల వారి హృదయం ఎంతగా నీరు గారిపోయిందో వాళ్ళందరినీ చూసేటప్పుడు. ఎంత సున్నిత హృదయుడో చూడండి. అర్జున ఫల్గుణ పార్థ కిరీటి శ్వేతవాహన భీభత్స విజయ కృష్ణ సవ్యసాచి ధనంజయ, ఆయన యొక్క విజయ పరంపరలను ఆయన కీర్తిని ప్రకటించేటువంటి 10 పేర్లు. ఇంత ఉన్నటువంటి వాడు ఆయన విజయుడు, కిరీటి, సాక్షాత్తు దేవేంద్రుడు ఆయన శిరస్సు మీద కిరీటాన్ని ఉంచినటువంటి వాడు, నివాత కవచలు నిర్జించినటువంటి వాడు, ఎంతోమంది రాక్షసులను చంపినటువంటి వాడు, మహాయోధుడు. ఆయన హృదయం అట్లా అయిపోయింది. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు. ఈ రోజున మనం 5వ శ్లోకం దాకా చెప్పుకున్నాం. 2వ శ్లోకం నుంచి 5వ శ్లోకం దాకా చెప్పుకున్నాం. ధన్యుణ్ణి. నమస్కారం.